Hello friends, welcome to my channel. మేము ఇప్పుడు డీమార్ట్ షాపింగ్కి వెళ్తున్నాము. సామాన్లు తీసుకోవడానికి, ఇంకా ఏమైనా రైస్ కూడా వేయించుకుందాం అనుకుంటున్నాము. అవే సామాన్లు తేవడానికి ఇప్పుడు డీమార్ట్కి వెళ్తున్నాను. నాకు వీలైతే డీమార్ట్లో కొన్ని వీడియోస్ కూడా తీస్తాను, మీకు నచ్చితే చూడండి. మేము డీమార్ట్కి వెళ్తున్నామని చెప్పాను కదా. మేము ఈరోజు డీమార్ట్కి కారులో వెళ్తున్నాము. ఎందుకంటే రైస్ తెచ్చుకోవడానికి ఈరోజు కారు తీసుకెళ్తున్నాము. మా పిల్లలిద్దరు ఇలా బయట ఆడుతున్నారు. మా వారు కార్ టర్న్ చేసుకోవడానికి వెళ్ళారు. చూడండి, కార్ టర్న్ చేసుకొని వస్తున్నారు. మా వచ్చేసరికి మా పిల్లలిద్దరు ఇలా బయట నిలబడ్డారు. మా పిల్లలిద్దరు బ్యాక్ సైడ్ కూర్చుంటారు ఎప్పుడు. కాకపోతే మా చిన్న అబ్బాయి వచ్చి మళ్ళీ ఫ్రంట్ సైడ్ నా దగ్గరనే కూర్చుంటాడు. మా వారికి కార్ డ్రైవింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది, అందుకే మేము కార్ తీసుకున్నాము. నేను ఫ్రంట్ సైడ్ కూర్చున్నాను. ఇప్పుడు మా చిన్న అబ్బాయి నా దగ్గరకు వచ్చి కూర్చుంటాడు. నేను నాకు కార్ జర్నీ అస్సలు పడదు, మా చిన్న అబ్బాయికి కూడా పడదు. కంపల్సరీ నిమ్మకాయ దగ్గర పెట్టుకుంటాను. కొన్ని నిమ్మ పులుసు చాక్లెట్లు కూడా ఎప్పుడు కారులో ఉంటాయి. మేము ఇప్పుడు కుషేగూడకి వెళ్తున్నాము డీమార్ట్కి. దానికంటే ముందుగా మేము రోడియో కార్ ఎక్స్పర్ట్స్ దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ కార్ సర్వీసింగ్ చేస్తారు. మా వారు కార్ సర్వీసింగ్ చేయడానికి వాళ్ళని అడగడానికి లోపలికి వెళ్ళారు. మేము బై కార్లో కూర్చున్నాము. మాకు ఇది దగ్గరగా ఉంటుంది, అందుకే ఎప్పుడు ఇక్కడ కార్ సర్వీసింగ్ చేస్తారు మా వారు. కార్ సర్వీసింగ్ చేయాలంటే ముందుగా ఒకరోజు చెప్పాలి, అందుకే వాళ్ళతోని మాట్లాడుతున్నారు. మా కారు ఇదే చూడండి. చాలామంది అడిగారు కదా మా కారు గురించి, అందుకే చెప్తున్నాను. మేము కార్ తీసుకొని వన్ ఇయర్ పైనే అవుతుంది. మా పిల్లలిద్దరూ ఏమాత్రం ఇలా బయట టైం దొరికినా ఎప్పుడు బయటికి వెళ్ళి ఆడతారు. మా వారు వస్తున్నారని మళ్ళీ లోపలికి వచ్చారు. మా వారు వాళ్ళతో మాట్లాడారు, అయిపోయింది. ఇప్పుడు మేము కుషేగూడలో ఉన్న డీమార్ట్కి వెళ్తున్నాము. మేము ఎప్పుడు ఇక్కడికే వెళ్తాము. అంతకుముందుకు తార్నాకలో ఉన్న డీమార్ట్కి వెళ్ళే వాళ్ళం. కాకపోతే కుషేగూడ చాలా దగ్గర కదా, అందుకే మేము కుషేగూడలో ఉన్న డీమార్ట్కి వెళ్ళాము. చాలా పెద్దగా ఉంటుంది, చాలా సార్లు వెళ్ళాము మేము డీమార్ట్కి. ఈరోజు రైస్ తెచ్చుకోవడానికి మేము ఈరోజు కార్ తీసుకెళ్ళాము. కార్లో నాకు అస్సలు పడదు జర్నీ, అందు గురించి ఎక్కువ కార్ తీసుకెళ్ళాము. ఎప్పుడు బైక్ పైన వెళ్తాము. మేము డీమార్ట్కి వచ్చేసాము చూడండి. మా వారు కార్ పార్కింగ్ చేసుకుంటున్నారు. మా పిల్లలిద్దరు దిగి బయట ఆడుతున్నారు. బాగా ప్లేస్ కనిపిస్తే మా పిల్లలిద్దరు బయట ఇలా ఆడతారు. అలాగే మేము డీమార్ట్లో కొన్ని షాపింగ్ కూడా చేసాము. ఇంటికి కావాల్సిన వస్తువులు తీసుకున్నాము కొన్ని.
నేను ఖాదీ సోప్స్ వాడుతున్నాను చూడండి. ఇది రోజ్ ఫ్లేవర్. ఇందులో చాలా రకాల ఫ్లేవర్స్ ఉన్నాయి. మా పిల్లలిద్దరికీ అలోవెరా వాడుతున్నాను. మా వారు నీమ్ ఫ్లేవర్ వాడుతున్నారు. ఇందులోనే చాలా బాగున్నాయి ఖాదీ సోప్స్. పింపుల్స్కి ఇట్లా ఏమీ రావట్లేదు, చాలా బాగున్నాయి. అలాగే మేము కర్టెన్స్ కూడా తీసుకోవడానికి చూసాము, కాకపోతే మాకు అంతగా ఏమీ నచ్చలేదు. మేము హౌస్ డెకరేషన్ చేసుకుంటామని చెప్పాను కదా, అందుకే ఒక్కొక్కటి తీసుకోవడానికి చూస్తున్నాము. చూడండి, మేము డీమార్ట్లో ఉన్న కర్టెన్స్ అన్నీ చూసాము, కాకపోతే మాకు ఒకటి రెండు నచ్చాయి. అవి కూడా చాలా కాస్ట్ ఉన్నాయి. షాపింగ్ మొత్తం అయిపోయింది. మేము షాపింగ్ మొత్తం చేసాము. మా వారు బిల్ చేయిస్తున్నారు. మేము రైస్ తీసుకున్నామని చెప్పాను కదా, చూడండి మేము రెండు క్వింటాల రైస్ తీసుకున్నాము. అంటే సంవత్సరానికి సరిపడా రైస్ ఒకేసారి తీసుకుంటాము. ఎప్పుడు బయట తీసుకునే వాళ్ళము, కాకపోతే ఈసారి మేము డీమార్ట్లో తీసుకున్నాము. ఎందుకంటే డీమార్ట్లో రైస్ చాలా బాగున్నాయి. ఇవి పాత బియ్యం, చాలా ఇదిగా అవుతుంది అన్నం కూడా. మా వారు రైస్ అంతా రైస్ అంతా మొత్తం డిక్కీలో పెట్టారు. మేము షాపింగ్ చేసే వరకు చాలా నైట్ అయిపోయింది, ఎయిట్ థర్టీ అయింది డీమార్ట్లోనే. నాకు డీమార్ట్లో ఒకరు కనిపించారు, మమ్మ నన్ను అడిగారు.
నేను ఈరోజు బనానాస్తో పొంగనాలు ఎలా చేయాలో చూపిస్తున్నాను. చాలా బాగుంటాయి పొంగనాలు. వీటిని స్వీట్ పొంగనాలు అని కూడా అంటారు. కాకపోతే పిల్లలు ఏమైనా ఫ్రూట్స్ తినప్పుడు ఇలా చేసిస్తే చాలా ఈజీగా తింటారు, చాలా టేస్టీగా అనిపిస్తుంది వాళ్ళకు తినేటప్పుడు. అందుకే నేను బనానాస్తో పొంగనాలు చేస్తున్నాను ఈరోజు. ఈ రెసిపీ ఎలా చేయాలో కూడా చూపిస్తున్నాను నేను.
నేను ఇప్పుడు పొంగనాలు చేయడానికి అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ముందుగా మైదా పిండి, గోధుమ పిండి రెండు కవర్లోకి వెళ్ళి తీసి పెట్టుకున్నాను. కరెక్ట్ బౌల్స్లలో తీసి పెట్టుకున్నాను, ఎందుకంటే చాలామంది కరెక్ట్ మెజర్మెంట్స్ అడుగుతారు కదా, అందుకే ఇలా బౌల్లోకి తీసి పెట్టుకున్నాను. అలాగే షుగర్ కూడా వేస్తున్నాను వేరే బౌల్లో. నేను పొంగనాలు చేయడానికి అన్నీ ఇలా ముందే రెడీ చేసి పెట్టుకుంటాను. చాలా ఈజీగా అయిపోతుంది మనకు పని ఇలా చేసుకుంటే. చూడండి, నేను షుగర్లో కొన్ని లవంగాలు వేశాను, చీమలు పట్టకుండా ఉంటాయి ఇలా లవంగాలు వేసుకుంటే. అలాగే నేను ఇప్పుడు పొంగనాలలో వేయడానికి కొన్ని యాలకులు కూడా తీసుకున్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది యాలకుల పొడి వేసుకోవడం వల్ల. యాలకులు కొంచెం పచ్చిగా అనిపిస్తే ఇలా స్టవ్ మీద వేయించుకోవాలి. ఇలా స్టవ్ మీద వేయించుకోవడం వల్ల మనకు తొందరగా దంగుతాయి యాలకులు, అంటే పొడిలాగా అవుతాయి. అందుకే నేను కొంచెం దోరగా వేయించుతున్నాను వీటిని. చూడండి, ఇవి వేగిపోయాయి. నేను నాలుగు యాలకులు తీసుకున్నాను. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఇలా పొట్టులాగా చేసుకోవాలి, అంటే పొడిలాగా చేసుకోవాలి. ఇలా వేయించుకుంటే కూడా మనకు ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. స్వీట్స్లలో కంపల్సరీ వేస్తాం కదా మనం యాలకుల పొడి.
నేను ఇలా ఎప్పటికప్పుడే దంచేస్తాను రెసిపీలలోకి, నాకు ఇలానే నచ్చుతుంది. ఒకేసారి మొత్తం రెడీ చేసి పెట్టుకోను. ఇలా స్వీట్స్ అయినా వేరే ఏమైనా కర్రీస్ వండినా కూడా అప్పటిదప్పుడే దంచి వేస్తాను కర్రీస్లలో కూడా. మొత్తం యాలకుల పొడి రెడీ చేసి పెట్టుకున్నాను. దీన్ని ఒక బౌల్లోకి తీసుకున్నాను. మనకు యాలకుల పొట్టు మిగులుతుంది కదా, దీన్ని ఇప్పుడు నేను మనం చాయ్ పత్తా చేసుకుంటా ఉంటుంది కదా ఇంట్లో టీ పొడి, అందులో వేస్తున్నాను. అలాగే నెయ్యి కూడా తీసుకున్నాను. ఇప్పుడు నెయ్యిని కూడా నేను వేడి చేస్తున్నాను. ముందుగా banana పొంగనాలకి కావాల్సినవి ముందుగా ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు షుగర్ తీసుకున్నాను. కొంచెం ఇలాచీ పౌడర్, రెండు అరటి పండ్లు, ఇందులో వేయడానికి కొంచెం నెయ్యి కూడా వాడుతున్నాను. ముందుగా నేను ఇప్పుడు మిక్సీ జార్లో షుగర్ వేస్తున్నాను. షుగర్ని మనం మిక్సీ పట్టుకోవాలి, పౌడర్ లాగా రావాలి షుగర్ అనేది. దానికోసం నేను ఇప్పుడు మిక్సీ పడుతున్నాను. చూడండి, షుగర్ పౌడర్ లాగా వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో మైదా పిండి వేస్తున్నాను. అలాగే గోధుమ పిండి రెండు వేస్తున్నాను. గోధుమ పిండి మైదా పిండి వేసాక కూడా మనం మూడు మిక్స్ అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. షుగర్ పౌడరు, మైదా పిండి, గోధుమ పిండి అన్నీ కలిసేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో బనానాస్ వేస్తున్నాను నేను. బనానాస్ అరటి పండ్లు తొక్క తీసి వేస్తున్నాను. మీరు కావాలంటే కట్ చేసి కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను డైరెక్ట్గా చేతితోని చుంచి వేస్తున్నాను ఇలాగా. పిల్లలు ఫ్రూట్స్ తిననప్పుడు ఇలా చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇవి చాలా స్వీట్గా సాఫ్ట్గా ఉంటాయి banana ponganaalu. చూడండి, బనానాస్ రెండు తొక్క తీసి ఇందులో వేసాను. ఇప్పుడు వీటిని నేను మిక్సీ పడుతున్నాను. వీటిని ఇప్పుడు మనం ఇలా మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఇందులో ఇప్పుడు నేను కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాను. మీరు నెయ్యి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, కాకపోతే మేము నెయ్యి చాలా తక్కువగా తింటాము, అందుకే నేను రెండు స్పూన్లు వేసాను. ఒక స్పూన్ వేసాను, ఇంకో స్పూన్, మూడు స్పూన్లు వేసాను టేస్టీ కోసం. అలాగే మనం ఇందాక దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ కూడా వేసాను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇలాచీ పౌడర్ వేయడం వల్ల. ఇది కొంచెం నాకు పిండి గట్టిగా అనిపించింది, అందుకే నేను ఇందులో కొన్ని వాటర్ పే వాటర్ పోసి మిక్సీ పడుతున్నాను. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో బేకింగ్ పౌడర్ వాడుతున్నాను. ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ వేసాను. అలాగే చిటికెడు సాల్ట్ కూడా వేస్తున్నాను టేస్టీ కోసం. సాల్ట్ వేసుకోవడం వల్ల కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మనం మిక్సీ పట్టుకోవాలి ఇలాగా. చూడండి, పొంగనాలకు పిండి రెడీ అయిపోయింది. మనం పొంగనాలకు కావాల్సిన పిండి అనేది ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా జారుగా ఉండాలి, అప్పుడే మనకు పొంగనాలు చాలా బాగా వస్తాయి. కొంచెం జీడిపప్పు వాడుతున్నాను పొంగనాలలో వేయడానికి.
ముందుగా నేను పొంగనాల పాత్రలలో ఆయిల్ కూడా వేస్తున్నాను. మీరు కావాలంటే ఇందులో నెయ్యి వేసి కూడా చేసుకోవచ్చు, నెయ్యి ఎక్కువ తినే వాళ్ళైతే. మేము ఎక్కువ తినం కాబట్టి అన్ని పొంగనాలలో అన్ని పొంగనాల పాత్రల్లో ఆయిల్ వేశాను. ఇలా ఆయిల్ వేసిన తర్వాత నేను కట్ చేసి పెట్టిన జీడిపప్పు వేస్తున్నాను. జీడిపప్పును మధ్యలోకి కట్ చేశాను. పొంగనాల పాత్రలో అన్నిట్లలో వేస్తున్నాను. చూడండి, ఇలా అంతా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పాత్రలలో నేను ఇందాక రెడీ చేసి పెట్టుకున్న పొంగనాల కావాల్సిన పిండి వేస్తున్నాను. ఇలా జీడిపప్పు వేసుకుంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు జీడిపప్పు కనిపించగానే. అందుకే నేను కొంచెం జీడిపప్పు వేశాను. మా పిల్లలకు ఇలా చేస్తే చాలా ఇష్టం. మనం ఈ అన్ని గుంతలలో ఇలా పిండిని వేసుకోవాలి. చూడండి, అన్ని గుంతలలో నేను ఇలా పిండిని వేసి రెడీ చేసి పెట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు నేను స్టవ్ మీద పెడుతున్నాను. ఇలా స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ను సిమ్లో పెట్టుకోవాలి. అప్పుడే పొంగనాలు మాడిపోకుండా ఉంటాయి, చాలా బాగా కూడా వస్తాయి. నేను ఇప్పుడు మూత పెడుతున్నాను ఇవి ఉడకడానికి. లోపల ఒక టూ మినిట్స్ తర్వాత పొంగనాలు చాలా బాగా ఉడుకుతున్నాయి, అంటే లోపల చాలా బాగా ఫ్రై అవుతున్నాయి. చూడండి, ఒక పక్కకు కొంచెం కలర్ కూడా కనిపిస్తుంది కదా. ఇలా ఒక పక్క కలర్ వచ్చాక మెల్లగా మనం ఇంకో పక్కకు తిప్పుకోవాలి. మీరు స్పూన్ కానీ స్పోర్క్ కానీ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. నేను ఈరోజు ఒక చాకును మామూలు స్పూన్ యూజ్ చేస్తున్నాను, చెక్కది. తిప్పుకోవడానికి చాలా వీలుగా ఉంటుందని. చూడండి, అన్నీ ఇలా మళ్ళీ రివర్స్ తిప్పి పెట్టాను. ఒక పక్కకు బాగా ఫ్రై అయ్యాయి కదా, కనిపిస్తున్నాయి కదా. ఇంకో పక్కకు ఫ్రై అవ్వడానికి నేను మూత పెడుతున్నాను. చూడండి, మధ్యలోవి ఆల్రెడీ కాలిపోయాయి, అంటే ఫ్రై అయ్యాయి. వీటిని నేను ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా సైడ్ ఉన్న వాటిని కూడా మధ్యలోకి వేస్తున్నాను. మధ్యలో మంట ఎక్కువ తగులుతుంది కాబట్టి తొందరగా ఫ్రై అవుతాయి. ఇవి కొంచెం మనకు కేక్స్ లాగా అనిపిస్తాయి, స్వీట్ పొంగనాలు అంటే banana ponganaalu అనేవి. చూడండి, మధ్యలోకి వేయడం వల్ల చాలా తొందరగా ఫ్రై అయ్యాయి. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి. పిల్లలైతే ఇలా డిఫరెంట్గా చేసి పెడితే చాలా ఇష్టపడతారు. పొంగనాలు అన్నీ రెడీ అయ్యాయి. నేను ఇప్పుడు వీటన్నిటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చూడండి, అన్నీ ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నాను. మీరు కూడా మీ పిల్లలకు ఇలానే చేసి పెడితే నాకు కామెంట్స్లో చెప్పండి. పొంగనాలు రెడీ అయ్యాయి.
పొంగనాలు రెడీ. మేము డీమార్ట్లో షాపింగ్ చేసి వచ్చేసరికి చాలా టైర్డ్ అయిపోయాము. అంటే చాలా టైర్డ్ అనిపించింది నాకు, ఎందుకంటే కార్లో వచ్చాను కదా, అందుకే చాలా టైర్డ్ అయ్యాను. సామాన్లన్నీ కిచెన్లో పెట్టాను, సంచిలో పెట్టి పెట్టాను. ఇలాగా మార్నింగ్ లేచి సర్దుకున్నాను. ముందుగా సంచిలోకి వెళ్ళి అన్ని వస్తువులు తీసి బయట పెడుతున్నాను, ఎందుకంటే డబ్బాలో స్టోర్ చేసుకోవడానికి. ఆల్రెడీ ఖాదీ సోప్స్, బట్టలు సర్ది పెట్టాను. ఇవి కిచెన్ సామాన్లు కాబట్టి నేను కిచెన్లో పెడుతున్నాను. మేము రైస్ కూడా తీసుకున్నామని చెప్పాను కదా, రెండు క్వింటాలు తీసుకున్నాము. ఒక్కొక్కటి ఇరవై ఐదు కిలోల బస్తా. దీని కాస్ట్ వచ్చేసి ఒక్కొక్క బస్తాకి వెయ్యి పది రూపాయలు. చాలా బాగున్నాయి పాత బియ్యం. అలాగే వీటన్నిటిని నేను ఇప్పుడు డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇలాగా నెలకు సరిపడా సామాన్లన్నీ ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటాను. కొన్ని సామాన్లు ఇంట్లో ఉన్నాయి, ఆల్రెడీ డీమార్ట్లో చేసినవి పిండి ఐటమ్స్, అందుకే నేను కావాల్సిన వస్తువులే తీసుకొచ్చాను. మేము మా పిల్లలు వచ్చేసరికి స్నాక్స్ రెడీ చేసి పెట్టాను, banana ponganaalu. అవి తినేసి మేము డీమార్ట్కి వెళ్ళాము. నేను పిల్లల్ని బయటకు తీసుకెళ్ళేటప్పుడు ఎప్పుడు ఏదో ఒకటి తినిపించుకొని తర్వాత బయటికి వెళ్తాము. అక్కడ ఆడుకుంటారు కదా పిల్లలు, అందు గురించి. అలాగే పిల్లలు తినడానికి రస్క్ కూడా బయట పెట్టాను. మేము డీమార్ట్కి ఇలా నెలకు ఒకసారి సామాన్లు తీసుకోవడానికి వెళ్తాము. అప్పుడప్పుడు రెండు సార్లు కూడా వెళ్తాము డీమార్ట్కి.
అలాగే మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks. అలాగే ఈరోజు వీడియో చూసారు కదా, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.